ఈ మధ్య కాలంలో ఏదైతే బీఆర్ఎస్ నేతలను టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా ప్రశ్నించేటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ ఏదైతే అక్రమ కేసులు బనాయిస్తూ వాళ్ళను అరెస్ట్ చేసే కుట్రనైతే తెరలేపుతుంది రేవంత్ సర్కారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే చాలా వరకు ఇటు కేటీఆర్ కావచ్చు, అటు హరీష్ రావు కావచ్చు, ఇద్దరు కూడా చాలా పెద్ద ఎత్తున ఎప్పుడు అరెస్ట్ చేసి జైలుకు పంపిద్దామనే ఉద్దేశంతో రేవంత్ సర్కార్ అయితే కుట్ర పంతున్నట్టు కూడా మనం చాలా సందర్భాలు చూసాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ఉస్మానియా విద్యార్థి, అదేవిధంగా చూసుకుంటే బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొల్లు నాగరాజ్ యాదవ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే హరీష్ రావుకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది, ఆయనను అరెస్ట్ చేసి ఎట్లా చేసి అయినా జైలుకు పంపించాలని కుట్ర పంతున్నట్టు కూడా అర్థమవుతుంది. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఇందిరమ్మ రాజ్యం పేరు తప్పుకొని రేవంత్ రెడ్డి సర్కారు ఎక్కడైతే ప్రశ్నించే గొంతుకను నొక్కే కార్యక్రమంలో ఫాల్స్ కేసులు పెట్టుకుంటూ ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడ అరెస్టులు కావచ్చు, ప్రశ్నిస్తే కేసులు, మాట్లాడితే అరెస్టులు, ఈ రకంగా ఈరోజు ఒక భయభ్రాంతకరమైన వాతావరణంలో ఈరోజు తెలంగాణలో శాంతి భద్రతలు ఉన్నాయనే విధంగా ఈరోజు తలపిస్తూ ఉంది. తెలంగాణ కోసం పోరాడినటువంటి ఒక ఉద్యమ పోరాట యోధుడు ఈరోజు హరీష్ అన్న మీద ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టించి సిద్దిపేటకు చెందినటువంటి ఒక చక్రధర్ గౌడు, ఆయన ఎలాంటి దొంగ, పోర్టోటి దొంగ, అలాంటి దొంగతోని ఈరోజు రేవంత్ రెడ్డి కేసు పెట్టించి పాల్స్ లాంటి కేసులు పెట్టించి ఈరోజు ఏదో అయిపోయిందనే కోణంలో ఈరోజు ఒక మసిబూసి మాడికే విధంగా ఈరోజు వక్రీకరించే విధంగా ఉంది. ఇలాంటి పాల్సులు కేసు ఎన్ని పెట్టించినా తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి హరీష్ అన్న నువ్వు ఏం చేయలేవు. ఎందుకు అంటున్నంటే ఈరోజు హరీష్ అన్న మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని అడిగితే ఈరోజు ప్రశ్నిస్తే ఈ రకంగా నువ్వు పాల్స్ కేసు పెట్టించుకుంటే హరీష్ అన్న భయపడతాడా? తెలంగాణ ఉద్యమంలో ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు హరీష్ అన్న, ఎన్ని రోజులు కేసులో, ఎన్ని వందల కేసులైనా హరీష్ అన్న మీద తెలంగాణ కోసం పోరాడినటువంటి చరిత్ర హరీష్ అన్నది. హరీష్ అన్న మీద ఏదో ఫోన్ ట్యాపింగ్ కేసు అని, ఏదో పాల్స్ ఎలిగేషన్తోని ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. వంశీకృష్ణను ఈరోజు థర్డ్ డిగ్రీ పెట్టినా నిన్ను చంపైనా, నేను ఎన్కౌంటర్ చేసైనా హరీష్ అన్న పేరు, హరీష్ రావు సార్ పేరు చెప్పాలని అంటే ఈరోజు పోలీసులు కూడా ఈరోజు కాంగ్రెస్ ఏజెంట్లుగా ఈరోజు మారుతున్నారంటే ఈరోజు సభ్యసారం తలదించుకున్న విధంగా ఉంది. ఖబర్దార్ పోలీసులని హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు మీరు ఇలాంటి అంటే ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మేము గ్రీన్ సంబంధించినటువంటి డైరీలో రాసుకుంటున్నాము. ఈ ఒక కాంగ్రెస్ తొత్తులుగా ఉన్నటువంటి పోలీసులను కూడా మీరు చట్టం తన పని తాను చేసుకున్న విధంగా ఉండాలి తప్ప ఈరోజు ఎవరో ఏదో పాల్స్ కేసులను పట్టుకొని ఈరోజు అంటే ప్రశ్నించే ఎక్కడ ప్రశ్నిస్తే అక్కడ గొంతుకను ఈరోజు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు వంద తెలంగాణ ప్రజల ప్రతినిధి హరీష్ అన్న, ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క రైతులు కావచ్చు, ఈరోజు రైతు బంధు వేయలేదని ప్రశ్నిస్తే హరీష్ అన్న మీద కేసులు, ఇప్పుడు లగచర్ల మీద ప్రశ్నిస్తే రైతులకు ఈరోజు వాళ్ళ భూములు వాళ్ళు ఇయ్యమని చెప్పినటువంటి సందర్భంలో ప్రశ్నిస్తే అక్రమ కేసులు. ఎన్ని కేసులు పెట్టుకుంటావు నువ్వు? ఎన్ని కేసులన్నా పెట్టుకో, నువ్వు ఇచ్చినటువంటి హామీలను 100% నెరవేర్చేదాకా ఉచితంగా పోరాడతాం, పోరాడి తీరుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే సంబంధం లేని వ్యక్తులను, ముగ్గురు వ్యక్తులను తీసుకెళ్ళి ఏదైతే హరీష్ రావు పేరు ఖచ్చితంగా కూడా ఈ అంశం ఏదైతే కేసు ఉందో దాంట్లో ఖచ్చితంగా మీరు ప్రస్తావించాలని వాళ్ళని చాలా వరకు కూడా థర్డ్ డిగ్రీతో పాటు బూతులు కూడా తిట్టిన వాళ్ళు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాస్తవం ఏం జరిగింది
అంటే ఎంతసేపు దీని వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఈరోజు భయభ్రాంతులకు గురవుతా ఉన్నాడు. హరీష్ అన్న ఇచ్చినటువంటి యొక్క మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు పోరాడుతుండు హరీష్ అన్న. హరీష్ అన్న ఇచ్చినటువంటి మీరు ఏదైతే మీరు హామీలను, దొంగ హామీలను ఈరోజు తెలంగాణ ప్రజల ముందు ఉంచుతుండు కాబట్టి రేవంత్ రెడ్డి భయపడి భయాందోళనకు గురై ఈరోజు ఈ చిల్లర ప్రేరణలు ఈ పాల్స్ కేసులు పెట్టి ఈరోజు ఏదో చేద్దాం అనుకుంటే ఈరోజు ఖచ్చితంగా మీరు ప్రజాక్షేత్రంలో తప్పదు, మీకు శిక్ష తప్ప అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే డైవర్షన్లో భాగంగానే ఇలాంటివి కూడా చేస్తున్నాడు అనుకోవచ్చా?
100% భయభ్రాంతులకు గురి చేసి డైవర్ట్ పాలిటిక్స్ తెరలేపుతున్నటువంటి రేవంత్ రెడ్డి, దీని కర్త కర్మ క్రియ రేవంత్ రెడ్డి. చక్రధారికి ఎవరో తెలియదు, ఎన్ని మోసాలు చేసినా రైతులను ఏదో ఆదుకున్నటువంటి ముసుగులో తన సొంత స్నేహితుడు యొక్క భార్యను రేపు చేసినటువంటి ఒక నేర చరిత్రటువంటి చక్రధర్ గౌడ్ ఆయనను ఉపయోగించుకొని హరీష్ అన్న మీద ఆయన స్థాయి ఉందా? చక్రధర్ గౌడ్ స్థాయి ఇది ఏదో మీరు పాల్స్ గేట్ పెట్టి ఏదో ఫోన్ ట్యాపింగ్ అని పెట్టి ఎటు పెట్టి ఏదో ఇరికిచ్చే క్రమంలో చూస్తారు తప్ప తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలాంటి పిచ్చి పాల్స్ కేసులని తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అంటే పంజగుట్టకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి డీసీపీ కావచ్చు, ఏసీపీ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ఏదైతే ముగ్గురు వ్యక్తులు ఉన్నారో వాళ్ళని చాలా వరకు ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. హరీష్ రావు సంబంధించి ఏదైతే వాంగ్మూలంలో పేరు కూడా వాళ్ళ పేరు చేర్చాలని కూడా చెప్తున్నట్టు, వాళ్ళని బాగా డిస్టర్బ్ చేస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నారు. నిజమేనా ఈ విషయం?
100% హరీష్ అన్నకు ఫోన్ ట్యాపింగ్ సంబంధం లేదు 100%. ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు సారు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు ఓఎస్డీకి ఒక సాధారణ ఉద్యోగం ఉన్నటువంటి వంశీ, ఆ వంశీ తన యొక్క ఉద్యోగరీత్యా ఆడ ఉద్యోగరీత్యా పనిచేయాల్సిన డ్యూటీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఎంతసేపు రేవంత్ రెడ్డికి హరీష్ అన్న ప్రశ్నిస్తుండు, ఆ ప్రశ్నించే గొంతుకను నొక్కే క్రమంలోనే అక్రమంగా కేసు పెట్టాలనే డీసీబీ కావచ్చు, ఏసీబీ కావచ్చు, వాళ్ళ థర్డ్ డిగ్రీ పెడతా, నేను నరికేస్తా, నేను చంపేస్తా, భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు నేను థర్డ్ డిగ్రీ పెడతాను ఒక కోణంలో హరీష్ రావు సార్ పేరు చెప్పమని వాళ్ళు ఏదో అదో రాసిచ్చుకొని వాళ్ళు సంతకం పెట్టమని చెప్తుర్రు. ఆయన ఇలా కోర్టుకు సమర్పించిండు, నన్ను థర్డ్ డిగ్రీ పెడతా అన్నారు చెప్పమన్నారంటే అరే హరీష్ అన్నకు సంబంధమే లేదు ఆ కేసుకు, ఏదో ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు తెలంగాణ ప్రజలు అనుకుంటా ఉన్నారు. నీ పిచ్చి పేలపడు, నీ ఇష్టం వచ్చినటువంటి ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడే ప్రసక్తి లేదు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కేసులు పెట్టలేదంటే ఎదుర్కోలేదా, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించలేదా? నీ పిచ్చి పేలపను నీ పిచ్చి కేసులు పెట్టుకుంటే మేము భయపడతాం అనుకుంటున్నాం బిడ్డ. రేవంత్ రెడ్డిని ఒకటే హెచ్చరిస్తాం బిడ్డ, నువ్వు ఈ పాల్సులు కేసులు పెడితే నువ్వే చిల్లర అవుతావు, ఈ బంద్ చేసుకో ఫస్ట్, నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు. ఆ క్రమంలోనే ఇవన్నీ ఉంటాయి తప్ప ఈ హరీష్ అన్న నీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని కేసులు పెడతా అంటే హరీష్ అన్న భయపడతాడా? నీకు నక్కనకు హరీష్ అన్న ఫాలోవర్ నువ్వు. హరీష్ అన్నకి నిక్కి నిక్కి హరీష్ అన్న ఆనాడు తెలంగాణ కోసము ఉద్యమం చేసినటువంటి తన మంత్రి పదవి రాజీనామా చేసే క్రమంలో అమరవీరుల స్తూపంగా నిక్కి నిక్కి చూస్తున్న చరిత్ర నీది. హరీష్ అన్న ఫాలోవరు నువ్వు ఎటు పెట్టి హరీష్ అన్నను ఏదో చేయాలనుకుంటే నీ యొక్క నువ్వు చరిత్రహీనుడు అవుతావు తప్ప హరీష్ అన్నకి ఏం కాదు. ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన హరీష్ అన్నకి సంబంధమే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వంశీకృష్ణకు సంబంధించి జాబ్ కూడా తీసేస్తామని పోలీస్ అధికారులు బెదిరిస్తున్నారని కూడా కొంతవరకు వార్త సర్క్యులేట్ అవుతుంది. ఏం జరుగుతుంది ఆ విషయం?
నేను ఒకటే చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తున్నారా పోలీసులు? చట్టం తన పని చేసుకున్న రాజ్యాంగం మీకు ఒక అవకాశం ఇచ్చింది, దాని ప్రకారం ఓర్రా నాయన అంటే ఈ పోలీసులు కూడా కాంగ్రెస్ ఏజెంట్లుగా కాంగ్రెస్ కార్యకర్తలు వ్యవహరిస్తున్నారు. ఆ ఉద్యోగం ఏం సంబంధం అండి? తన యొక్క నిత్య కాలక్రమంలో ఆయన ఉద్యోగం చేస్తాడు. ఇప్పుడు మేము చూస్తున్నాము, పేపర్లో చూస్తున్నాము, ఆయన కోర్టుకు చెప్పిండు మా ఉద్యోగం తీసేస్తాము కంపల్సరీ, నువ్వు హరీష్ రావు సార్ పేరు చెప్పాలంటే ఆయన ఏం చెప్తాడు? లేని సంబంధం లేని పేరు ఎట్లా చెప్తాడు? నువ్వు ఏమైనా చేసుకొని ఖచ్చితంగా నేను అసలు సంబంధం లేదనే రకంగా ఈయన ఉన్నాడు. మీరు ఏమైనా చేసుకొని 100% నేను కట్టుబడి ఉన్న రకంగా ఆయన ఉన్నాడు. దానికి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పోలీసులు కూడా కాంగ్రెస్ ఏజెంట్లుగా ఈరోజు రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి డ్రామా తప్ప అందరికీ అర్థమవుతా ఉంది రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి డ్రామాని.